హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను కాకరకాయ పులుసు చేసి చూపించబోతున్నాను, చూడండి. కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, కరివేపాకు. కాకరకాయ కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. పులుసు కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. చూడండి, ఆయిల్ వేడైంది. కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. కాకరకాయ పిల్లలు చేదుగా ఉంది తినమంటారు, ఇలా చేస్తే చాలా బాగుంటుంది. పులుసు వేసుకుని తినేస్తారు. ఇందులోనే కొంచెం జీలకర్ర వేద్దాం. ఇందులోనే కొంచెం కరివేపాకు వేద్దాం. కాకరకాయ హెల్త్కి చాలా మంచిదండి. మనం చేదు ఎలాగో తాగం కాబట్టి కాకరకాయ వారానికి ఒక్కసారైనా తింటే కడుపులో చెడు అంతా పోతుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే షుగర్ అది ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. చూడండి, ఉల్లిపాయ మగ్గింది. కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు మొత్తం వేసేద్దాం. వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేసి కలిపి మూత పెట్టి కాసేపు మగ్గబెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అంతా మగ్గిపోయింది. ఇందులో టమాటా వేసేద్దాం. అలాగే కొంచెం కొత్తిమీర వేద్దాం. వేసి కాసేపు కలిపి మగ్గబెడదాం.
చూడండి, టమాటా వేసాను కదా, కాసేపు మగ్గనిచ్చాను. టమాటా అయితే మగ్గింది, ఇంకా కొంచెం మగ్గాలి. ఇందులోనే ఒక స్పూన్లో సగం, మీకు కావాలంటే 2 స్పూన్లు వేసుకోండి. అంటే కాకరకాయ కదా, అందుకనే నేను కారం తక్కువగా వేసాను. కాకరకాయ వేడి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను. ఇంకా కారం ఎక్కువ వేసాం అనుకోండి ఇంకా వేడి చేస్తాం. ఇంకా కాసేపు మగ్గనిద్దాము. చూడండి, టమాటా మొత్తం మగ్గిపోయింది, మసాలా కూడా కారం కూడా వేగిపోయింది. తర్వాత చింతపండు పిసికి రసం తీసుకున్నాను. ఈ రసం అనేది ఇందులో వేసిస్తాను, సరేనా? రసం ఇందులో వేసాను. అలాగే కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మీకు ఏమాత్రం ముద్దగా సరిపోతుందంటే పర్వాలేదు, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కానీ ఇంకా వాటర్ ఎక్కువైతే బాగోదు. చూడండి, బెల్లం ఇంత బెల్లం సరిపోతుంది. బెల్లం ముక్క ఇలా వేస్తాను, అదే కరిగిపోతుంది అలాగా. అలాగే కొంచెం సాల్ట్ వేస్తాను. ముందు వేసాను కానీ చింతపండు పులుసు వేసాను కాబట్టి సాల్ట్ కొంచెం పడుతుంది, సరిపోతుంది. ఇందులో కొంచెం కొబ్బరి తురుము వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ కొబ్బరి తురుము నేను వేయలేదు, లేదు. అలాగే కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసిన తర్వాత అలాగే ఉండనివ్వండి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. మూత పెట్టి మగ్గనిచ్చి ఇది కాసేపు ఒక 15 నిమిషాలు ఇలాగ చిన్న మంట మీద అలాగ మగ్గితే పులుసు అంతా కాకరకాయకి పడుతుంది. అలాగే పులుపు వాసన కూడా పోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇదైతే కర్రీ రెడీ అయింది. చూడండి, ఇలా 15 నిమిషాలు మగ్గిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ కాకరకాయ పులుసు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please friends, thank you.